నమస్తే, నేను dr chetan raj. నేను ఒక హోమియోపతి డాక్టర్ని అండ్ నా ప్రాక్టీస్ హైదరాబాద్లో ఉంది. ఇవాళ మనము నరాల బలహీనతకి ఒక చాలా ఇంపార్టెంట్ కాజ్ గురించి డిస్కస్ చేద్దాము. ఎట్లా మీరు నరాల బలహీనత తగ్గించుకోవచ్చు దాని గురించి కూడా కొద్దిగా డిస్కస్ చేద్దాము. హోమియోపతి తోటి శాశ్వత పరిష్కారం ఎలా వస్తుంది నరాల బలహీనతకి, దాని గురించి కూడా మాట్లాడదాము. మీలో చాలామందికి ఎవరికైతే నరాల బలహీనత ఉంది, ఒకటి అబ్జర్వ్ చేసుకోండి, మీరు ఎంత నిద్రపోతున్నారనేసి. ఎందుకంటే నరాలు ఎలా పనిచేస్తాయి, మనకు బ్రెయిన్ ఉంటుంది, బ్రెయిన్లోకి వెళ్ళి నరాలు వస్తాయి, వర్టిబ్రల్ కాలమ్ అది స్పైనల్ కార్డ్, ఆడికెళ్ళి నరాలు వస్తాయి అండ్ ఇవి మొత్తం బాడీకి సప్లై అవుతాయి. సో నరాలు ఎప్పుడైతే వీక్ ఉంటాయి, దాంట్లో ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ డిస్టర్బ్ అవుతాయి. ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ అంటే మన బాడీ మొత్తం నడిచేది ఎలక్ట్రిసిటీ మీద. ఎందుకు, ఏదైతే బ్రెయిన్లో సినాప్సిస్ ఉంటాయి కదా, అవి ఎన్ని ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ జనరేట్ చేస్తాయి అంటే ఒక్క 1 మినిట్లో మన ఆకాశగంగాలో ఎన్ని స్టార్స్ ఉన్నాయి అన్నిసార్లు ఇంపల్సెస్ క్రియేట్ అవుతాయి 1 మినిట్లో. అండ్ ఒకవేళ మీరు సరిగా పడుకోవట్లేదు, చాలామంది స్ట్రెస్ వల్ల, జాబ్స్ వల్ల, పిల్లలేమో స్టడీస్ వల్ల 8 గంటల వరకు పడుకోరు, 4 గంటలు 5 గంటలు పడుకుంటారు. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుంది, నెక్స్ట్ డే వాళ్ళ బ్రెయిన్ యాక్టివిటీ సరిగా ఉండదు అండ్ నర్వ్ ఇంపల్సెస్ కూడా సరిగా పాస్ ఆన్ అవ్వవు. దానివల్ల ఏమవుతుందంటే ఇన్ the long run మీరు సరిగా పడుకోవట్లేదంటే నరాల బలహీనత అనేది ఎక్కువ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో అందుకే మీరు మంచిగా 8 అవర్స్ అట్లీస్ట్ నిద్రపోయేటట్టు చూసుకోండి. అండ్ ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే, ఎప్పుడైతే మీరు సరిగా నిద్రపోరు అప్పుడు నెక్స్ట్ డే మీరు అబ్జర్వ్ చేయండి, చేతులు లాగడం, కాళ్ళు లాగడం అనేది ఉంటుంది, మెడ లాగడం. సో అందుకే మంచిగా నిద్రపోతే 1 డేలోనే మీకు ఇంత ఎఫెక్ట్ కనిపిస్తుంది. అదే లాంగ్ టర్మ్లో ఎంత ఎఫెక్ట్ ఉంటుంది. ఇట్లా సరిగా నిద్రపోకపోవడం వల్ల కూడా చాలామందికి నరాల బలహీనత యంగ్ ఏజ్లోనే స్టార్ట్ అయిపోతుంది. మీరేం చేయొచ్చు, దీనికి ఒక డ్రాప్స్ చెప్తాను. ఈ డ్రాప్స్ పేరు ఏంటంటే పాసిఫ్లోరా 10M. ఇవి హోమియోపతి మెడిసిన్. ఇది డైలీ 1 అవర్ బిఫోర్ స్లీప్ మీరు తీసుకోండి, 10 డ్రాప్స్ వాటర్లో వేసుకొని. దీనివల్ల మీకు నిద్ర కూడా కొద్దిగా మంచిగా రావడం స్టార్ట్ అవుతుంది. అండ్ ఒకవేళ నరాలు చాలా లాగుతున్నాయి అంటే మార్నింగ్ టైం ఒకసారి, ఈవినింగ్ టైం ఒకసారి, 2 టైమ్స్ తీసుకోండి. చాలా వరకు మీకు రిలీఫ్ కనిపిస్తుంది. దీనికి శాశ్వత పరిష్కారం నరాల బలహీనత కావాలంటే మీరు నా క్లినిక్కి వచ్చి నాకు కన్సల్ట్ చేయొచ్చు. ఇక్కడ మనం హోమియోపతి ద్వారా హోలిస్టిక్ ట్రీట్మెంట్ ఇస్తాం. అంటే మీకు నరాల బలహీనత ఉంది, నాకు నరాల బలహీనత ఉంది, అయితే ఇద్దరు మందులు వేరే వేరే ఉంటాయి. కానీ ఏదైతే మందు ఈ వీడియోలో చెప్పానో అది వాడితే మాత్రం మీకు రిలీఫ్ ఉంటుంది. ఇంకోటి ఇంపార్టెంట్ ఏంది, పడుకునే ముందు కొన్ని లవంగాలు అండ్ కొన్ని ఇలైచీలు ఇది మంచిగా గ్రైండ్ చేసుకొని ల్యూక్వామ్ వాటర్లో కొద్దిగా బాయిల్ చేసి అది ఫిల్టర్ చేసుకోండి. ఈ water 1 hour before sleep consume చేయండి. ఇది కూడా చాలా వరకు మీకు హెల్ప్ చేస్తుంది నరాల బలహీనత తోటి సఫర్ అయ్యే వాళ్లకు రిలీఫ్ ఇవ్వడానికి. ఎందుకంటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి అండ్ చాలామందికి దీంతో రిలీఫ్ కూడా వచ్చింది. Thank you.